Praise the Lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఇంతకు ముందు వీడియోలో ఆది కాండమును గూర్చి పూర్తి వివరణను మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఇక నుండి మన ఛానల్లో ఆదికాండ గ్రంథంలోని ప్రాముఖ్యమైన వ్యక్తులను గూర్చి చెప్పడం జరుగుతుంది. కాబట్టి చెప్పుతున్న ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. అయితే ఈ రోజు ఈ వీడియోలో నోవహును గూర్చి మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఆదికాండము ఆరవ అధ్యాయము నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు, అదే విధంగా క్రొత్త నిబంధన గ్రంథంలో నాలుగు చోట్ల అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనం, ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఇరవై వచనం, రెండవ పేతురు రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఈ అధ్యాయాలన్నిటినీ మీరు కలిపి గనక చదివి నోవహు జీవితం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
తే
నోవహు అనే మాటకు నెమ్మది అని అర్థం కలదు. అయితే నోవహును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు వ్రాయించాడు?
నోవహు
జీవితం నుండి మనం నేర్చుకునే అంశాలు ఏంటో చూద్దాం. మొదటిగా నోవహు దేవునితో నడిచిన వ్యక్తి. ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే నోవహు వంశావళి ఇదే.
నోవహు
నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు.
చూసారు కదండి.
అప్పటికే భూలోకము దేవుని యొక్క సన్నిధిని చెడిపోయి ఉంది. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ యొక్క మార్గములు చెరిపివేసుకుని స్త్రీలను వివాహము చేసుకుని బ్రతుకుతున్న ఆ సందర్భంలో నోవహు మాత్రమే దేవుని దృష్టిలో నీతిపరుడుగా, కృప పొందినవాడుగా, అంత మాత్రమే కాదు గాని దేవునితో కూడా నడిచిన వ్యక్తిగా మనకు కనబడతాడు.
తమ వారికి నచ్చిన ఇప్పటి వరకు
బైబిల్ గ్రంథంలో దేవునితో నడిచిన వ్యక్తి ఎవరు అని అనగానే మనకు గుర్తుకొచ్చే మొట్టమొదటి పేరు ఎవరిది అంటే హానోకు.
అయితే
మీకు తెలియని మరొక విషయం ఏంటంటే నోవహు కూడా దేవునితో నడిచాడు అనే విషయాన్ని మర్చిపోకండి. రెండవదిగా నోవహు దేవుని నమ్మిన వ్యక్తి. ఆదికాండము ఆరవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదివినట్లయితే నోవహుతో సమస్త శరీరుల మూలముగా బలాత్కారంతో నిండి ఉన్నది గనుక వారి అంతము వచ్చి ఉన్నది.
దేవుడు భూమి నా సన్నిధిని
ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
నోవహు
దేవుని నమ్మిన వ్యక్తిగా ఎందుకు కనబడతాడు అని మనం చూసినట్లయితే అప్పటి వరకు భూమి మీద వర్షం అనేది పడలేదు. వర్షం అంటే ఎలా ఉంటుందో కూడా బహుశా నోవహుకు తెలియకపోవచ్చు.
అయితే
తండ్రి అయిన దేవుడు మీ కొరకు ఒక ఓడను చేసుకొనుము, అందులో మీరందరూ ప్రవేశించాలి అని చెప్పినప్పుడు వర్షం ఎప్పుడు కురుస్తుంది, అంతం ఎప్పుడు వస్తుంది, ఇలాంటి ప్రశ్నలు తండ్రి అయిన దేవుణ్ణి ఏమీ అడగకుండా వర్షాన్ని కూడా చూడనటువంటి నోవహు దేవుని యొక్క మాట మీద నమ్మకం ఉంచినటువంటి వ్యక్తిగా ఈ నోవహు మనకు కనబడతాడు.
ఒకానొక సమయంలో ఇంతవరకు కేవలం
మూడవదిగా నోవహు దేవుడు చెప్పినట్లు ఓడను నిర్మించాడు.
ఆది
ఆదికాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండు వచనం మనం చదివినట్లయితే అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
నోవహు నోవహు అట
అట్లు చేసెను అనే మాట అట్లు అంటే మనం తినే అట్లు కాదు గాని దేవుడు నోవహుకు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట అంతటిని నోవహు చేశాడు అనే అర్థం ఆ పదంలో ఉంది.
అట్లు అంటే
అంత మాత్రమే కాదు గాని దేవుడు నోవహుకు ఆజ్ఞాపించిన ప్రకారము అతడు యావత్తు చేశాడంట.
ఏదో
కొంత పని చేసి కొంత పని విడిచిపెట్టినట్లు, లేకపోతే తండ్రి ఇంతమంది కొరకు నేను ఈ ఓడను సిద్ధపరచలేను అనే మాట అన్నట్లుగాని బైబిల్ గ్రంథంలో లేదు.
అని
గాని తండ్రి దేవుడు నోవహుకు ఆజ్ఞాపించినది యావత్తు నోవహు చేశాడు.
తండ్రి నాలుగవది
నాలుగవదిగా నోవహు దేవుని చెంతకు తన కుటుంబాన్ని నడిపించాడు. ఆదికాండము ఏడవ అధ్యాయము ఏడవ వచనం మనం చదివినట్లయితే, అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
అప్పుడు
నిజమే, ఒకవేళ నోవహు దేవుని మాట నమ్మి ఓడలో ప్రవేశించడం అనేది సాధ్యమవుతుందా అంటే బహుశా ఒక వ్యక్తే కాబట్టి సాధ్యమవడం జరుగుతుంది.
బహుశా కానీ
తన కుటుంబం అంతటినీ కూడా రక్షించుకోవడానికి నోవహు తన కుటుంబాన్ని అంతటిని ఓడలో ప్రవేశించేలాగా చేశాడు. అంటే నోవహు దేవుని దృష్టిలో ఎంత కృప పొందినవాడో, దేవుని దృష్టిలో ఎంత నిందారహితుడుగా ఉన్నాడో, దేవుని దృష్టిలో ఏ రకంగా ఉన్నాడో ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది.
నోవహు
కేవలం తన యొక్క భక్తి తనతో మాత్రమే పోలేదు గాని తన కుటుంబాన్ని అంతటిని కూడా దేవునిలోకి నడిపించి ఆపద సమయంలో తన కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించుకునే ఒక సాధనంగా నోవహు ఉపయోగపడ్డాడు.
ఐదవదిగా
నోవహు దేవుని ప్రజలకు వారధిగా నిలిచెను. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం మనం చదివినట్లయితే, దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
మరియు మీరు
జలప్రలయం తరువాత మానవ మనుగడకు ఒక ఆధారం ఎవరు అంటే నోవహు కుటుంబం.
ఒకవేళ
ఒకవేళ నోవహు కుటుంబమే గనుక లేకపోతే ఈ రోజు మీరు నేను ఉండేవారం కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. దేవుని ప్రజలకు ఒక వారధిగా నిలిచాడు నోవహు. మానవ మనుగడకు ఒక ఆధారంగా నిలిచాడు నోవహు. కాబట్టే నేటికి మానవ మనుగడ కొనసాగుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆరవదిగా దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా ఈ నోవహు నిద్రించాడు. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మనం చదివినట్లయితే, ఇప్పటి వరకు నోవహు దేవుని మాట విన్నాడు, దేవుని యందు నమ్మిక ఉంచాడు, దేవుడు చెప్పినట్లు యావత్తూ చేశాడు, మానవ మనుగడకు ఒక ఆధారంగా ఉన్నాడు. నోవహులాగా మనం ఉంటే బాగుంటది అని అందరూ అనుకుంటారు. కానీ నోవహు తన యొక్క చివరి సమయానికి వచ్చేసరికి దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా బ్రతికాడు అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఒకానొక సమయంలో నోవహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేస్తాడు. అయితే అతడు ద్రాక్షరసము తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉంటాడు. ఆ క్రింద వచనాలు కూడా మీరు చదివినట్లయితే తరువాత విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఇలా చేస్తూ ఆఖరుగా ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, నోవహు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల యాభై ఏండ్లు, అప్పుడతడు మృతి పొందెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, నోవహు దాదాపుగా వెయ్యి సంవత్సరముల వరకు అంటే తొమ్మిది వందల యాభై సంవత్సరములు బ్రతికాడు.
నోవహు
చూసారు కదండి, నోవహు జీవితమును గూర్చి మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే వీడియోని చూస్తూ నేను ఏ అధ్యాయాలైతే చెప్పానో ఆ అధ్యాయాలన్నీ కూడా మీరు ప్రక్కన పెట్టుకుని చదివినట్లయితే నోవహు జీవితం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.